హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజుల తర్వాత నేనైతే ఒక మంచి వీడియోతో వచ్చానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, అసలు బీట్రూట్ అనేది నచ్చని వాళ్ళు, బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటాను. అసలు బీట్రూట్లో ఇలాంటి టేస్ట్ అయితే మీరు ఎప్పుడు తిని ఉండరు నాకు తెలిసి. నేనైతే బ్లడ్ తక్కువగా ఉండి చాలా డేస్ నుండి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాను. బ్లడ్ తక్కువగా ఉంటే నార్మల్గా కష్టమే కదండి, మన బాడీలో అవసరమైందే బ్లడ్ కదా. నాకు అనేసరికి నేను చాలా నెగ్లెక్ట్ చేశాను, కానీ రీసెంట్గా చిన్నోడికైతే కొంచెం బాగాలేకుండే, ఇంకా పిల్లలిద్దరికీ కొంచెం బ్లడ్ అయితే తక్కువగా ఉంది. చిన్నోడికి బ్లడ్ టెస్ట్లు చేపిస్తే నైన్ గ్రామ్స్ ఉంది అని వచ్చింది. యాక్చువల్గా పిల్లలకైతే లెవెన్ టు ఫోర్టీన్ గ్రామ్స్ ఉండాలి, నైన్ గ్రామ్స్ అంటే చాలా తక్కువగానే ఉన్నట్టు కదా. నార్మల్గా మన పెద్దవాళ్ళకి ఇలా బ్లడ్ తక్కువ ఉంది అని షేర్ చేస్తున్నప్పుడు అమ్మ వాళ్ళు అయితే అంటారు కదా, బీట్రూట్ పెడితే పెరుగుతుంది అంటారు, తినిపించవచ్చు కదా అట్లా అనేసి అంటారు కదా. కానీ వీళ్ళు అంత ఈజీగా తినరు. కానీ నేను అలా షేర్ చేసుకున్నప్పుడు ఒక ఫ్రెండ్ అయితే నాకు బీట్రూట్తో ఇలా మిక్స్ చేసి తినిపించు అని చెప్పి ఉండే. నేను అది జస్ట్ ట్రై చేద్దాం అన్నట్టయితే ఒక రోజు పెట్టాను. ఆ రోజు నుండి రెగ్యులర్గా అయితే పిల్లలు తింటున్నారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా నేను బీట్రూట్ అంటేనే అసలు తినకపోయేదాన్ని, కానీ ఈ మిక్చర్ మాత్రం నాకు కూడా నచ్చింది టేస్ట్. బీట్రూట్ గురించి తెలియంది ఏముంది, కానీ ఇంకా ఫస్ట్ అయితే మన రెసిపీ ఏంటి అని చూద్దాము. అసలు మీరు ఏం స్టవ్ వెలిగించకుండా, ఏం పెద్ద టైం తీసుకోకుండా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపే చేసేసుకోవచ్చు. ఏం లేదండి, నేను ఒక స్మాల్ సైజ్ బనానా అయితే తీసుకున్నాను. ఫస్ట్ వీళ్ళు అలవాటు అయ్యేదాకా ఒక రెండు మూడు బనానాలు అయితే వేసాను. మెల్లిగా వాళ్ళు అలవాటు అవుతుంటే అలవాటు అవుతుంటే అయితే బనానాస్ క్వాంటిటీ అయితే తగ్గించాను అన్నమాట. బీట్రూట్ ఎక్కువ వేస్తున్నాను, బనానా తక్కువ వేస్తున్నాను. అది కూడా మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. బీట్రూట్ ఎంతైతే తీసుకుంటానో అందులో హాఫ్ అయితే బెల్లం తీసుకుంటున్నాను. ఆ బెల్లంని కూడా నార్మల్గా దంచి ఇలా మనం చేత్తో మెదిపేలాగా చేస్తున్నాను. బీట్రూట్ని మొత్తం పీల్ చేసి ఇలా గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా తురుములాగా చేసుకోండి, తురుముకోండి. ఫస్ట్ డే సెకండ్ డే అయితే ఇది కూడా చాలా సన్నగా తురిమేశాను. ఎందుకు అని అంటే ఒకవేళ పంటి కింద వచ్చినా కానీ వీళ్ళు ఉమ్మేస్తారేమో అనే భయంతో. కానీ వాళ్ళు అలవాటు అయ్యాక తింటున్నారు కదా అనుకున్నప్పుడు చాలా ఇప్పుడు పెద్ద పెద్దగానే తురిమేస్తున్నాను, మీరు గమనిస్తుండొచ్చు. ఈ ఒకటి తురమడానికే నాకు చెయ్యి లాగినట్టు అనిపించి ఇంకొకసారి ఈ చేయితో ఒకసారి ఆ చేయితో అయితే కంప్లీట్గా ఇంకా డైలీ మార్నింగ్ నాకు ఇదే పని అన్నమాట. ఇంకా ఇలా తురిమేసుకుంటాను. నాకు సరిగా అది పట్టుకోనికి గ్రిప్ లేక ఇలా అవుతుంది, కానీ ఆ కోకోనట్ గీకేది ఉంటుంది కదా, దాంతో ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఇలా చేస్తున్నా కూడా నాకు ఫైవ్ మినిట్స్ టైం కూడా పట్టట్లేదు. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇంకా మార్నింగ్ బ్రష్ చేయగానే ఫస్ట్ ఇదే ఇస్తాను కాబట్టి నాకు చాలా వాళ్ళకి ఆలోపు కొంచెం కడుపు నిండుగా ఉంటుంది. నేను టిఫిన్ చేసే లోపు కూడా ఇంకా పాలు అని ఇదని అదని అల్లరేం లేదు, చాలా రిలీఫ్గా ఉంటుంది. మార్నింగ్ ఇది తినడం వల్ల కూడా ఇంకా కొంచెం ఎనర్జీ కదా. ఇది తినేదేదో పరిగడుపున తింటేనే బెటర్ అన్నట్టయితే నేను ఇలా ఇస్తున్నాను అన్నమాట.
అంతే అండి. ఒక బనానాని ఇలా పీసెస్లా కట్ చేసుకుంటే మీరు కట్ చేసుకోండి, లేదంటే చేతితో స్మాష్ చేసేసుకోవచ్చు. ఈ మూడు కలిపేసి మనకి తగినంత బెల్లం, అంటే నేను టేస్ట్ చూస్తూ అయితే మధ్య మధ్యలో చెక్ చేస్తూ మళ్ళీ యాడ్ చేస్తున్నాను అన్నమాట. వీళ్ళని అడుగుతాను, అంటే ఇలా కావాలా, మధ్య మధ్యలో బెల్లం కానివ్వండి బనానా కానివ్వండి తగులుతుంటే వాళ్ళకి చాలా నచ్చుతుంది అన్నట్టు. ఇంకా నేను ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మాకు పైన తగిలేలాగా ఇట్లా నోట్లోకి రావాలమ్మా బెల్లం అది ఇది అనేసి అనుండే. మళ్ళీ ఇంకా కొంచెం బెల్లం అయితే వేసుకున్నాను నేను. బెల్లంని ఇలా పౌడర్లా చేసి పెట్టుకున్నాను అన్నమాట ముందే. ఇది మనం చేసిన వెంటనే తింటే బాగుంటుంది, తర్వాత కూడా చాలా బాగుంది అసలు. ఇప్పుడు మార్నింగ్ చేసి ఈవినింగ్ వరకు తిన్నా కూడా చాలా బాగుంది. ఇంకా మనం కట్ చేసి పెట్టుకుంటేనే తినలేమేమో కానీ ఇలా అయితే చాలా టేస్టీగా ఉంది. కానీ వాటర్ వాటర్ లాగా ఈ బెల్లం మొత్తం కరిగిపోతుంది అన్నమాట. ఇలా ట్రై చేయండి. నేను ఇలా మిక్స్ చేసిన తర్వాత పిల్లలకి అదే చేయితో అయితే చెరొక ఒక ముద్ద రెండు ముద్దలు అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇదే పని అన్నమాట రోజు నాకు. వీళ్ళు లేవగానే బ్రష్లు వేసుకునే లోపు ఈ పని చేసేస్తాను. ఇది అయిపోయిన తర్వాతే నెక్స్ట్ ఇంకే పనైనా ముట్టుకుంటాను అన్నమాట. ఇంకా అంత ఎర్లీగా నేను ఓన్లీ బయట క్లీనింగ్ చేసుకునేసరికి పిల్లలు లేచేశారన్నమాట. నేను జస్ట్ కలపడం వరకే, వీళ్ళు అసలు ఏది పెట్టినా కూడా ఇలా వీళ్ళకి వీళ్ళే అంత ఇష్టంగా అయితే తినరు. కానీ ఇది మాత్రం చాలా ఇష్టంగా స్వీట్ బాగుందమ్మా, రెడ్ స్వీట్ అలా అలా అనుకుంటూ తింటున్నారు. వాళ్ళకి చాలా నచ్చింది. మళ్ళీ అయిపోయిన తర్వాత లిప్స్ రెడ్ అయ్యాయా, టీత్ రెడ్ అయ్యాయా అనేసి మిర్రర్లో చూసుకుంటారు. కానీ చాలా ఇష్టంగా చాలా ఫాస్ట్గా తినేస్తున్నారన్నమాట. బీట్రూట్లో బెల్లం వేసుకొని తినడం కానివ్వండి, బీట్రూట్ హల్వా కానివ్వండి, చాలామంది ట్రై చేసి ఉంటారు. బీట్రూట్ జ్యూస్ కూడా అంత టేస్టీగా లేకపోయినా చాలామంది తాగుతూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఒకసారి పిల్లలకి బయట బీట్రూట్ జ్యూస్ తాగిపిస్తే కావాలని ఇంటికి వచ్చి మరీ వామిటింగ్ చేశారు వాళ్ళు, అసలు తాగకపోయే వాళ్ళు కూడా. ఇది నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది, ట్రై చేయండి. Thank you for watching.